మాజీ మంత్రి పొంగూరు నారాయణ ఇలా మాట్లాడారు. nellore నగరంలోని యాభై నాలుగు డివిజన్లో నలభై మూడు వేల టిడ్కో ఇల్లు కట్టామని, ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండాలన్నది చంద్రబాబు ఆశయమని, ఇళ్ల నిర్మాణాలు పూర్తయినా ఇంతకాలం నిర్లక్ష్యం చేసింది వైసీపీ ప్రభుత్వమని అన్నారు. పేదలకు ఇల్లు ఇవ్వకుండా వేధించడం సమంజసం కాదని, టీడీపీ హయాంలో పూర్తయిన టిడ్కో ఇళ్లను వారికి కేటాయిస్తే మేము ఆనందిస్తామన్నారు. రాష్ట్రంలో నూట పద్నాలుగు మున్సిపాలిటీలలో టిడ్కో ఇళ్లను జగన్మోహన్ రెడ్డి నాశనం చేశారని తెలిపారు. పక్క రాష్ట్రం తమిళనాడు చూసి ఏ ఏపీ ప్రభుత్వం పాలన నేర్చుకోవాలని, అధికారంలోకి వచ్చిన అమ్మా క్యాంటీన్లను తొలగించకుండా పాలన సాగిస్తున్నాడని, మన రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లు జగన్ తొలగించాడని అన్నారు. ఇంకో రెండు నెలల్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే nellore లో మొట్టమొదట పేదలకు టిడ్కో ఇల్లు అప్పగిస్తామని ఆయన స్పష్టం చేశారు.
అపార్ట్మెంట్కి విచ్చేసిన శుభ సందర్భంగా మా డివిజన్లోని అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, ఉపాధ్యక్షులు, మరి బూత్ కన్వీనర్లు, బిఎల్ఏలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అపార్ట్మెంట్స్లో ఉండే ప్రెసిడెంట్స్ కానీ వైస్ ప్రెసిడెంట్స్ కానీ అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఈరోజు నారాయణ సార్ గారికి ఎదురొచ్చి ఆహ్వానం పలికారు. అంటే ఎందుకు, గతంలో కూడా నారాయణ సారు గారు మేము అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. ఆ రోజుల్లో మా ఏరియాలో కూడా చాలా మోకట్లోతు బుడదుడింది. సార్ దగ్గర పోతే వెంటనే స్పందించి మాకు ఒక వారం పది రోజుల్లో రోడ్డు వేయగలిగారు. ఐదు సంవత్సరాల నుంచి ఇప్పటికి అసలు అభివృద్ధి అనేదే లేదు సార్. మాకు మేము ఈ నాలుగున్నర సంవత్సరం కూడా చాలా ఇబ్బందులు పడ్డాము అని వాళ్ళే ఎదురొచ్చి, సార్ మీరు రావలేదు, మేము మేమందరం మీ అభివృద్ధిని మీ సంక్షేమాన్ని చూసి మేము ఓట్లేస్తాం సార్, నాలుగున్నర సంవత్సరం పడ్డ బాధలు చాలని వాళ్ళే ఎదురు సార్ చెప్తున్నారు. మీరు యాభై వేలు మెజార్టీ, లక్ష మెజార్టీ అని సార్కి వచ్చి వాళ్ళు ఎదురు చెప్తుంటే వాళ్ళందరూ కూడా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళందరూ సార్కి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వాళ్ళందరూ మేమందరం మీకు సపోర్ట్ ఉంటాం సార్, మీకు అసలు ఇబ్బంది అనేదే లేదని వాళ్ళు వచ్చి చెప్తుంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. నారాయణ సార్ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మంచి బాజీ మాజీ మారి మంచి మెజారిటీతో గెలుపొందాలని మా అలాగే మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అదేవిధంగా మంచి మెజారిటీతో అన్ని నూట నలభై నూట యాభై సీట్లతో మంచి మెజారిటీతో గెలిచి మేము పడ్డ ఇబ్బందులన్నిటికీ సార్ మాకందరికీ ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ నారాయణ సార్ గారు మాకంతా ఒకటే చెప్పారు, మీరందరూ ప్రతి ప్రతిరోజు డోర్ టు డోర్ తిరగమంటే మేము పోతే ప్రతి ఒక్కరు అదే విధంగా చెప్తున్నారు సార్కి. ఈ అవకాశం ఇచ్చిన మా మూడవ డివిజన్ ప్రజలకు, మా సార్ గారికి ధన్యవాదాలు.
ఈరోజు మూడవ డివిజన్లో భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో డోర్ టు డోర్ ఇవాళ మార్నింగ్ స్టార్ట్ చేసాము. అయితే ఈరోజు ఒక కొన్ని అపార్ట్మెంట్స్లో కొన్ని హౌసెస్ తిరిగాం. అయితే వారి స్పందన అనూహ్యంగా ఉంది. ఎందుకంటే జనరల్గా ఎక్కడికైనా మాకు ఓటేయండి అని అడగాలంటే ముందు పోయి మేము అది చేసాం ఇది చేసాం అని చెప్పుకోవాలి. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే ఆడికి పోగానే వాళ్ళే అంటున్నారు, సార్ ఈ రోడ్డు వేసింది మీరు, ఈ వాటర్ లైన్ కనెక్షన్ ఇచ్చింది మీరు, ఈ డ్రైనేజ్ కట్టింది మీరు, అంతకుముందు అసలు ఈ రోడ్లో మేము రావాలంటే వెహికల్స్లో రావాలంటే మా వల్ల అయ్యేది కాదు, అంత భయంకరంగా ఉండింది అని వాళ్ళకే వాళ్ళే చెప్తున్నారు. నిజంగా వాళ్ళు ఆ మాట చెప్తుంటే నిజంగా ఎంత ఆనందంగా ఉందంటే ఆనందం. ఎందుకంటే సేవ చేసినప్పుడు ప్రజలు గుర్తు పెట్టుకుంటారనే దానికి పెద్ద అదే నిదర్శనం. అంతేకాదు వాళ్ళే చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే nellore లో రోడ్లన్నీ ఇంత బ్రహ్మాండంగా ఎండ్ టు ఎండ్ రోడ్స్, మేము మర్చిపోయిన ఎండ్ టు ఎండ్ రోడ్స్ అనే కాన్సెప్ట్ వాళ్ళు గుర్తు చేస్తున్నారు. చేస్తూ ఒకటి అంటున్నారు, రాగా సార్ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేది, రాగానే మీరు దోమల బెడద నుంచి చేయండి, దోమల బెడద లేకుండా. అది చేయాలంటే మీరు ఏదైతే ఐదు వందల యాభై కోట్లతో ప్రాజెక్ట్ తెచ్చారో ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయండి, అండర్ గ్రౌండ్ సీవరేజ్, ఆ అండర్ గ్రౌండ్ సీవరేజ్ని కంప్లీట్ చేయండి. ఈ దోమల యొక్క భరించలేక ఎక్కడైనా అంటే అసలు టౌన్లోనే కాదు, స్లమ్స్లో కాదు, ఎక్కడికి పోయినా దోమలు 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 భయంకరంగా పెరిగిపోయినాయి. కాలువలు క్లీన్ చేయటంలా పట్టించుకునే వాళ్ళు లేరు, ఎక్కడ పడితే అక్కడ చెత్త ఉంది. అందువల్ల దోమలు ఎక్కడ వృద్ధి చెందుతాయండి? ఎక్కడైతే నీళ్లు స్టాగ్నేట్ అవుతాయో అక్కడ వృద్ధి చెందుతాయి. అందువల్ల ఒకటి అంటున్నారు, మీరు అండర్ గ్రౌండ్ సివరేజ్ పూర్తి చేయండి, అండర్ గ్రౌండ్ పూర్తి చేస్తే మాకు ఈ దోమల బెడద పోతుంది అని చెప్తే ఖచ్చితంగా తెలుగుదేశం రాగానే ఫస్ట్ హౌసెస్ అండి. ఈ రాష్ట్రంలో నేను మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడు పదకొండు లక్షల హౌసెస్ శాంక్షన్ చేశాను. మన nellore సిటీకి అంటే యాభై నాలుగు డివిజన్లకి నలభై మూడు వేల హౌసెస్ శాంక్షన్ చేసి మెజారిటీ కన్స్ట్రక్షన్ అయిపోయింది. కొన్ని ఇనాగ్రేషన్ చేసాం. ఫినిషింగ్ చేసే స్టేజ్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. లేకుండా ఒక టూ మంత్స్ వన్ మంత్ కానీ డిలే అంటే చాలా హౌస్ ఇచ్చిండేవాళ్ళు. అయితే అవన్నీ ఇప్పుడు దాకా ఇవ్వాల, ఇప్పుడేదో అక్కడక్కడ ఇవ్వటానికి పిలుస్తున్నారు. పిలిచినా నేనేదో గందరగోళం అయిందంట. అలా గందరగోళం ఎందుకు చేసుకోవటం? చక్కగా పిలిచి ఇవ్వండి, మేమేమనుకోం. కట్టిన ఇళ్ళని చక్కగా పేదలు నిరుపేదలకు ఇవ్వండి, will be happy. మీరు చక్కగా పేదలు నిరుపేదలకు ఇవ్వండి, అంతేకాని ఒకే వ్యక్తికి మూడు ఇళ్ళు నాలుగు ఇళ్ళు ఐదు ఇళ్ళు ఇవ్వద్దు, అది తప్పు. కట్టింది పేదలు నిరుపేదల కోసం. ఆ రోజు అధికారులను అడిగాను, nellore యాభై నాలుగు డివిజన్లో ఎంతమంది పేదలు నిరుపేదలు ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు? వాళ్ళు ఇచ్చిన డేటా నలభై మూడు వేలు అన్నారు. నేను వెంటనే నలభై మూడు వేలు శాంక్షన్ చేశాను. అవి ఆల్మోస్ట్ కట్టారు, ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి.
వాటిని పేదలు నిరుపేదలు కూడా మేము సంతోషిస్తాం, మేము అనుకోం, మేమేం బాధపడం, మేము కామెంట్ కూడా చేయము. కానీ వాళ్ళకు కూడా ఇవ్వకుండా దాదాపు ఐదేళ్ళ పక్కన పడేసి ఇప్పుడు ఎలక్షన్ వస్తుందని ఇరవై రోజుల్లో రమ్మని చెప్పి చేయటం అది కరెక్ట్ కాదు. అది చాలా చాలా తప్పు. పక్కన తమిళనాడు చూసి నేర్చుకోండి. తమిళనాడులో అమ్మా క్యాంటీన్స్ ఉంటే స్టాలిన్ సీఎం కాగానే నేను అమ్మా క్యాంటీన్స్ని క్యాన్సిల్ చేయను, కంటిన్యూ చేస్తానని స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాగానే క్యాన్సిల్ చేశాడు. సంక్షేమం సంక్షేమం ఎక్కడండి సంక్షేమం చేసేది? నలభై మూడు వేల మంది పేదలకి ఇల్లు ఇస్తే ఇక్కడే కాదు, నూట నాకు నూట పద్నాలుగు మున్సిపాలిటీస్ ఉంటే అన్ని మున్సిపాలిటీస్ ఇలాగే కట్టా ఇల్లు, ఇదే విధంగా కట్టించారు. ఎక్కడ ఇవ్వాల, నాశనం చేశారు. ఆ రోజు రంగులు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం కలర్ వేయాలంటే చంద్రబాబు నాయుడు ఒప్పుకోవాలా. హై క్వాలిటీ అపార్ట్మెంట్స్కి ఎలా కలర్స్ ఉంటాయో అలా కలర్స్ డిజైన్ చేయమన్నాడు. ఆ రోజు ఎల్ఎన్టీ, షాపూర్జీ, ఎన్సీసీ వీళ్ళందరికీ చెప్పి రకరకాల డిజైన్లు తెప్పించి ఆ కలర్స్ వేసాం. కానీ రాష్ట్రంలో మొత్తం నాశనం చేశారు కలర్స్. కాబట్టి ఇంకొక ఇరవై రోజులు ఉంది. ఈ ఇరవై రోజుల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది, రెండు నెలల్లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా అలాగనే ఫస్ట్ ప్రయారిటీ ఆ పేదలు నిరుపేదలకి హౌసెస్ ఖచ్చితంగా ఇస్తారు. nellore సిటీలో యాభై నాలుగు డివిజన్లో ఉన్న ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వటం, under ground sewerage, drinking water, వాటితోటి మిగతా ఈ పార్కులు కానీ అన్నా క్యాంటీన్స్ కానీ రిక్వెస్ట్లు అన్నీ పూర్తి చేస్తామని nellore ప్రజలందరికీ సవినయంగా తెలియజేస్తాను. Thank you. Try cycles ఇవ్వండి, బ్యాటరీ సైకిల్స్ బ్యాటరీ అని రిక్వెస్ట్ చేస్తే విజయవాడ నుంచి ఒక పత్తి తెప్పించాం, స్పాన్సర్ చేస్తూ. వాడికి బిల్లు ఉంది, జిఎస్టీ కట్టాం, అన్నీ ఉంటే నిన్న బైపాస్ రోడ్డు దాన్ని సీజ్ చేశారు. ఏం ప్రభుత్వం అండి? అవి పేదలు నిరుపేదలకు ఇచ్చేది సంక్షేమం అంటే అది. సంక్షేమం అంటే మనం వీధి ఇది ఇల్లు తిరిగి.